ఆస్ట్రేలియాలో కా బాండీ బీచ్లో దుండగుల కాల్పులో దాదాపు పన్నెండు మంది చనిపోయి నలభై రెండు మంది పైగా గాడి గాయపడ్డారు. ఈ దాడికి ప్రధాన సూత్రధారులైన సాజిద్ అక్రమ్, నవీద్ అక్రమ్ ఇద్దరు తండ్రి కొడుకులని తెలుస్తుంది. వీరిద్దరు పాకిస్తాన్ ఉన్నట్టు మూలాలున్నట్టు కొన్ని పత్రికల వార్తాపత్రికల సారాంశం ద్వారా తెలుస్తుంది. అయితే నిన్న సాయంత్రం బాండీ బీచ్లో యూదులు, ఇజ్రాయెల్ పౌరులు హనుక్కా వేడుక జరుపుకుంటారు. ఆ వేడుకపై ఇద్దరు విచక్షణ రహిత కాల్పులు జరిపారు. దాదాపు ఏడు నిమిషాల పాటు విచక్షణ రహిత కాల్పులు జరపడం జరిగింది. ప్రజలు ప్రాణాలు చేతిలో పెట్టుకుని తలా దిక్కు పారిపోయారు. అయితే పోలీసుల ఎదురు కాల్పుల్లో ఒక వ్యక్తి చనిపోయారు. మరో వ్యక్తి హాస్పిటల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇదే బీచ్లో పండ్ల వ్యాపారం చేసుకుంటున్న అహ్మద్ అనే వ్యక్తి ఒక ఉగ్రవాది నుంచి గన్ లాక్కోవడం వీడియో వీడియో సామాజిక మాధ్యమంలో వైరల్ అవుతుంది. అయితే ఈ దాడిని ఆస్ట్రేలియా ప్రధాని కూడా తీవ్రంగా ఖండించారు. దీనిపై లోతుగా విచారణ చేస్తున్నామని చెప్పారు. ఆస్ట్రేలియా ముస్లిం అసోసియేషన్ కూడా ఈ దాడిని తీవ్రంగా వ్యతిరేకించింది. నెతన్యాహు కూడా దీనిపై తీవ్రంగా ఖండించారు. గత కొంత కాలంగా ఆస్ట్రేలియాలో యూదులపై వ్యతిరేకత పోరాటాలు జరుగుతున్నాయి, నిరసనలు జరుగుతున్నాయి. దాన్ని పై దృష్టి సారించాలని ఆస్ట్రేలియా ప్రధాని ఎన్నిసార్లు చెప్పినా దాన్ని వినిపించుకోలేదని, ఇటువంటి దాడి చాలా దురదృష్టకరమని ఆయన అన్నారు. యూదా అసోసియేషన్ కూడా చెప్పారు, ఆస్ట్రేలియాలో నిరసన జరుగుతున్నారు, కొద్దిగా మీరు సపోర్ట్ చేయాలని, కానీ వ్యతిరేకించాలని చెప్పిన వారు పట్టించుకోలేని యూదా అసోసియేషన్ అన్నారు. అయితే ఈ ఉగ్రవాద దాడికి ఒకసారి మనం లోతుగా పరిశీలిస్తే అసలు ప్రపంచంలో ఏ ఎక్కడ ఏ దాడి జరిగినా ఆ దాడిలో ఒకే మతం వారు ఉంటున్నారు. అసలు ఎందుకు వీరు ఇలా తయారవుతున్నారు ఒకసారి మనం కూడా ఆలోచించాలి, ప్రపంచ దేశాల ప్రజలు కూడా. ఎందుకంటే ఆ మతంలో ఉగ్రవాదులు ఎందుకు తయారవుతున్నారు? ఆ మతంలో కొన్ని సంస్కరణలు తీసుకొస్తేనే ప్రపంచ శాంతి నెలకొంటుంది, లేకుంటే ప్రపంచ వినాశనానికి దారితీస్తుంది. టెర్రరిస్ట్ సంఘటనలు ఎక్కడ చూసినా పెరిగిపోతున్నాయి. కాబట్టి ప్రజలు దీన్ని ఒకసారి ముక్తకంఠంగా ఖండించాలి. అయితే ఆ ఏసియా కప్లో పాకిస్తాన్ ఇండియా క్రికెటర్ల మధ్య షేక్ హ్యాండ్ ఇష్యూకి ఆస్ట్రేలియా క్రికెటర్లు తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ మనం ఎందుకు వ్యతిరేకించామో మనకు తెలుసు, కానీ వారికి తెలియదు. ఇప్పుడు వారిపై దాడి జరిగింది కాబట్టి ఆ క్రికెటర్ భారతీయులు ఎందుకు ఇలా ప్రవర్తించారు అని వారికి తెలుస్తుంది. ఎక్కడైనా ప్రపంచ వినాశనానికి ఉగ్రవాదులే కారణమవుతారు. కాబట్టి ఈ ఉగ్రవాదాన్ని అందరూ ముక్త కంఠంతో ఖండించాలి.